హలో అండి, welcome back to my channel. This is Renu. నేను ఇక్కడ చూపిస్తున్న ఫొటోస్ అన్నీ 16 సోమవారాల వ్రతం పూర్తి చేసుకున్నాను. ఆ ఫొటోస్ అన్నీ మీకు ఒక్కొక్కటిగా డిస్ప్లే చేస్తున్నాను. లాస్ట్ వారం ఎలా పూజ చేసుకున్నాను, ఎలా నిమజ్జనం చేసుకున్నాను, అలానే కోరిన కోరిక నెరవేరిందా లేదా తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. అట్లనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా షార్ట్ వీడియో, మీకు ఈజీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఫస్ట్ 2-3 వారాలు అయితే చాలా కష్టంగా ఉండింది. నేను యూట్యూబ్లో ఒక వీడియో పెట్టుకొని ఆ వీడియోతో పాటు అయితే ఫస్ట్ 2-3 వారాలు చేసుకున్నాను. తర్వాత వాళ్ళు వీడియో కింద డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ అయితే పెట్టుంటారు. ఆ పీడిఎఫ్ని చూసి అయితే మంత్రాలు సొంతంగా చదువుకొని పూజ చేసుకోవడం నేర్చుకున్నా. తర్వాత అయితే చాలా ఈజీ అయిపోయింది. 16వ సోమవారం రోజు అన్ని శివలింగాల్ని పెట్టి అయితే పూజ చేసుకున్నాను. 17వ సోమవారం రోజైతే నిమజ్జనం చేసుకోవాలి. ప్రతి వారము రవ్వ ప్రసాదము, పండ్లు, పూలు, అక్షింతలు, అలానే కొబ్బరికాయ ముందుగానే చేసి పెట్టుకున్న పంచామృతంతో అయితే పూజ చేసుకోవాలి. అలానే ప్రతి వారం ఎవరో ఒకరికి తాంబూలం అయితే ఇయ్యాల్సి ఉంటుంది. ఎవరూ లేకపోతే మన ఇంట్లో వాళ్ళకి ఇచ్చినా పర్లేదు. అలానే 17వ సోమవారం రోజు ఈ శివలింగాలన్నీ తీసుకెళ్ళి ఎవరూ తొక్కని చోట పారే నీళ్ళల్లో అయితే వదిలేయాలి. ఒకవేళ మీ దగ్గర నీళ్లు పారే నీళ్ళు లేకపోతే ఒక టబ్లో నిమజ్జనం చేసి ఆ నీళ్ళు అనేది ఈ యొక్క చెట్టుకైతే పోసేయండి. ఒకవేళ మీరు శివలింగం చేసుకోవడానికి పుట్టమన్ను దొరకకపోతే ఏ చెట్టులో చెట్టు మొదట్లో ఉండే మన్ను కూడా తీసుకొని శివలింగాన్ని చేసుకోవచ్చు. ఈ డీటెయిల్స్ అన్నీ నేను నేర్చుకున్నవే, వేరే వీడియోలో చూసి నేర్చుకొని పూర్తి చేసుకున్నా. నాకైతే చాలా మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది. సో నా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కానీ చూసే మీకు కానీ ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. Thanks for watching. This is Renu.